శ్రీమాత్రే నమః. నక్షత్ర స్వభావాలు తెలుసుకునేటువంటి క్రమంలో చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారి నక్షత్ర స్వభావాల్ని మనం కొంతమేరకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చిత్తా నక్షత్రం నామాక్షరాలు పేపోరారి అనేటువంటి నామాక్షరాలు కలిగి ఉంటాయి. గణము రాక్షస గణము, జంతువు పులి, నక్షత్రాధిపతి ఇంద్రుడు, రాశి కన్యారాశి, ద్విస్వభావ రాశి, రాశి అధిపతి బుధుడు. కన్యారాశి రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు. ఇక్కడ కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపి మనకు ఈ నక్షత్ర స్వభావాలని మనం కనుక్కోవచ్చు. ఇక్కడ చిత్తా నక్షత్రం కన్యారాశిగా చెప్పబడినప్పటికీ చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు మాత్రం కన్యారాశికి చెందినవి, మిగిలిన మూడు నాలుగు పాదములు తులారాశికి చెందినవి. కాబట్టి చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు వారి యొక్క ఫలితాలు, మూడు నాలుగు పాదము వారి యొక్క ఫలితాలు స్వల్ప భేదాలు కలిగి ఉంటాయి. ముందుగా ఒకటి రెండు పాదముల వారి యొక్క ఫలితాలు చూద్దాం. ఈ జాతకుడు అంటే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి వారు. ఈ జాతకులు విద్యావంతులు, కుశాగ్ర బుద్ధి, తెలివితేటలు, ఎప్పటికప్పుడు ఆత్మ ఆత్మ విమర్శ చేసుకునేటువంటి స్వభావం, పౌరుష ప్రతాపాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్నది ఎలాగైనా సాధించుకునేటువంటి నేర్పు కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. పాపభీతి కొంచెం తక్కువగా ఉంటుంది. తన వరకు ఇతరుల కష్ట నష్టాల గురించి ఆలోచించరు, కానీ పరోపకారం కొంతమేరకు చేస్తారు. దానగుణం కూడా ఉంటుంది. బంధువర్గం కన్నా మిత్రవర్గాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి స్వకార్యం కన్నా పరుల కార్యముల యందు శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఎవరేం చేస్తున్నా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. నూతన విషయాలు కనిపెడుతూ ఉంటారు. మాటకారితనం, ఇతరుల్ని ఆకర్షించేటువంటి శక్తి ఉంటుంది. వీరికి బుద్ధి మాత్రమే కాదు, పనుల్లో స్థిరత్వం కూడా ఉండదు. అయితే అటు కాకుంటే ఇటు అన్నట్టు ఉంటారు. ఒక పని అనుకుంటారు, ఇటు కాకపోతే అటు అన్నట్టుగా మారిపోతూ ఉంటారు. ఎప్పటికప్పుడు అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటారు. ఎవరికి భయపడనటువంటి తత్వం, తరచూ ప్రయాణాలు చేయడం ఇష్టం, ప్రకృతి అంటే చాలా ఇష్టంగా ఉంటారు. వన విహారం, నదీ విహారం, పర్వత ప్రాంత సంచారం అన్నీ ఇష్టపడుతూ ఉంటారు. ఈ నక్షత్ర అధిపతి ఇంద్రుడు. చంచల స్వభావం, ఎక్కువ మిత్రులతో సంబంధం కలిగి ఉంటారు. వ్యసనాలు కాస్త అదుపు చేసుకోగలరు. తరచూ కుటుంబంలో కలతలు కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. అయినప్పటికీ వీరికి కుటుంబం, భార్య, పిల్లల పట్ల ఎనలేని ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. వీరు ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కూడా రాణించగలరు. చిత్ర విచిత్రమైనటువంటి వస్తువులు, స్టాంపులు, పాత నాణేల వంటివి సేకరణలో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇకపోతే తులారాశికి చెందినటువంటి మూడు నాలుగు పాదముల యొక్క వారి జాతక ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వీరు విద్యా వినయ సంపత్తులు కలిగి ఉంటారు. రోషానికి పోవడం ఉండదు. కొంచెం భయ స్వభావం. అయితే వీరిలో ప్రత్యేక ఆకర్షణ కలిగి ఉంటారు. చమత్కారి, మాటకారి అయి ఉంటారు. ఒకరిని నొప్పించడం ఇష్టం ఉండదు. కళా సంబంధ రంగముల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రెండు మూడు విద్యలు నేర్చుకుని ఉంటారు. ప్రేమ వివాహం తప్పిపోయే అవకాశం ఉంది. అన్ని వ్యవహారాలు వీరు గుట్టుగా సాగిస్తారు. ఎందులోనూ కుదురుగా ఉండలేరు. ఇతరుల పనియందు ఆసక్తి తక్కువ. తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటారు. ప్రయాణాలంటే ఇష్టం ఉండదు. ఎవరిని కష్టపెట్టే తత్వం కాదు. వీరికి అనేక రంగాలతో అనేక రంగాలకు చెందినటువంటి వారితో పరిచయాలు, స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగం కన్నా వీరికి కళా సంబంధమైనటువంటి వ్యాపారాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కుటుంబం పట్ల అనురాగం, ప్రేమ ఉంటాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. బంధువుల్ని ఆదరిస్తారు. చుట్టాలు, స్నేహితుల్ని ప్రోత్సాహ సహకారం ఉంటుంది. వాళ్ళ వారి వారి ద్వారా సహకారం ఉంటుంది. మొత్తం మీద చిత్తా నక్షత్ర జాతకులు యోగవంతులు, విలాస పురుషులు, సంపాదనాపరులు అనే చెప్పుకోవాలి. వీరికి వివాహం ఆలస్యంగా జరిగే అవకాశం ఉంటుంది. వీరు స్వయం కృషి, స్వయం ప్రతిపత్తితో అభివృద్ధి, పేరు ప్రఖ్యాతలను వహిస్తారు. ముప్పై సంవత్సరములలోపు విద్యా, వివాహం, వృత్తిలో స్థిరపడుట. ఇరవై నాలుగు నుండి ముప్పై మూడు సంవత్సరముల మధ్య ఒడిదుడుకులు అధిగమించినప్పటికీ క్రమంగా నిలదొక్కుంటారు. ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది, నలభై రెండు, నలభై ఐదు సంవత్సరాలు బాగా అనుకూలించి మంచి లాభాలను గడిస్తారు. నలభై ఐదు, యాభై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్య అవసరం. వీరికి ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు సంవత్సరముల యందు జీవితంలో అతి ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వీరికి డెబ్భై రెండు లేదా డెబ్భై ఐదు సంవత్సరముల యందు కాస్త అనారోగ్యం కనిపిస్తుంది. చిత్తా నక్షత్రం శాంతి నక్షత్రం. ఇందు ఒకటి రెండు మూడు పాదముల యందు శిశురణమైన తండ్రికి, నాలుగవ పాదం సామాన్య దోషం కాబట్టి తప్పనిసరిగా శాంతులు జరిపించుకోవాలి. ఈ నక్షత్రంలో మృతి చెందితే మూడు మాసాలు గృహాన్ని విడిచిపెట్టాలి. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, దర్శనం, దీపారాధన, ప్రదక్షిణం ఇటువంటివన్నీ కూడా చాలా విశేషంగా గడిస్తారు. దానివలన ఎక్కువ ఫలితాలని పొందుతారు. ఉంగరం ధరించవలసినటువంటి జాతి రత్నం పగడం, అది చాలా విశేషంగా ఉంటుంది. యోగాన్ని గడిస్తారు. వీరి అదృష్ట సంఖ్య తొమ్మిది. జ్యోతిష శాస్త్రం వీరికి సూచనాప్రాయంగా తెలియజేస్తూ ఉన్నది. తద్వారా ఈ జాతకులందరూ కూడా తత్ఫలితాలని అనుసరించి మీ జీవితాన్ని చక్కగా మలుచుకోగలరని ఈ యొక్క ఫలితాలను మీకు అందజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.